అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు. ysr cheyutha అనే పథకం ద్వారా ఇప్పటివరకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మూడు మూడు సార్లు అయితే డబ్బులు జమ చేశారు. ఇక నాలుగోసారి డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇక ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి నేపథ్యంలో మరొకసారి మనకి నాలుగో విడతకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇలా చేసుకుంటేనే మీకు ఈ తేదీ నుంచి కూడా రై మహిళల ఖాతాల్లోకి ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తామని మనకు కీలకంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ తేదీలోపు వెంటనే ఇలా చేసుకుంటే మనకు వచ్చే నెల నుంచి కూడా ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా మనకి ysr cheyutha పథకానికి అర్హులండి. మనకు వచ్చే నెల అంటే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖునైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నాలుగో విడత డబ్బులు తప్పకుండా జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మనకు ఆధారు బ్యాంకుకు ఫోన్ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. తప్పకుండా బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే అన్నిటికంటే ముందుగా మనకు అర్హుల జాబితాలో పేరుందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ అర్హతలన్నీ ఉన్నవారికి మాత్రానికే ఈ ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున మహిళల ఖాతాల్లోకి జమ చేస్తుంది ఏపీ ప్రభుత్వం.